ఉన్నాయి దుస్వప్నాలు, సుస్వప్నాలు అని కొన్ని మనకు పంచాంగాల్లో చెప్తారు. ఏది మంచిది, ఏది చెడు చెడ్డది అని. కొన్ని వేకుజాములో వచ్చే కొన్ని స్వప్నాలు ఫలిస్తాయని కూడా అంటూ ఉంటారు.
స్వామి?
అది ఎంతవరకు నిజం అనేది అనుభవం వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయాలు. అవన్నీ మనం స్పెసిఫిక్గా చెప్పలేం, సైంటిఫిక్గా వాటికి ప్రూఫ్స్ లేదు.
ఓకే.
కాకపోతే ప్రెమానిషన్ అని ఒకటి ఉంది. ప్రెమానిషన్లో ఎట్లా అంటే జరగబోయే విషయాలు కొన్ని సైన్స్లో చాలా డీప్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. జరగబోయే విషయాలు కొన్నిటిని మైండ్ గ్రాస్ప్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అది ఎందుకు ఎట్లా గ్రాస్ప్ చేస్తుందంటే it is out of the body experiences అంటారు, ట్రావెలింగ్ ఇంటు the future అంటారు, టైం ట్రావెల్ అంటారు. So many names are there. అటువంటి ఫినామినన్ జరిగినప్పుడు ఫ్యూచర్లో జరిగిన విషయాలు కొన్నిటిని అది స్టోర్ చేసి మనకి మామూలుగా మర్చిపోతూ ఉంటాము, కానీ విజన్స్లో కొన్ని కనిపిస్తుంటాయి. డ్రీమ్ కాకుండా విజన్స్ అనేది అంటే కాన్షియస్గానే ఉంటాము కానీ మనం ఇంకొక డైమెన్షన్లో ఉంటాం. అప్పుడు ఆ విజన్స్లో కనిపించేది మాత్రం కరెక్ట్గా జరుగుతూ ఉంటుంది.
ఓకే. స్వామి చా
అది వేరే సబ్జెక్ట్. అది
స్వామి చాలామంది భక్తులు అనేది ఏంటంటే శ్రీవారికి ఉన్నంత ఉన్నంత ప్రాధాన్యత శ్రీవారి తల్లిగారికి లేదు వకులదేవికి అని అంటున్నారు. ఎంతవరకు నిజం ఇది?
శ్రీవారికి శ్రీవారికి జన్మ లేదు కదా. ఆయన అజుడు అంటారు. ఆయన అజహ, అజహ అంటే జన్మ లేనివాడు.
స్వామి
భగవద్గీతలో కూడా ఏం చెప్తాడు, సృజామ్యహం అంటారు. నన్ను నేను సృష్టించుకుంటాను అంటాడే కానీ నేను నేను పుడతానని చెప్పలేదు. మానవ రూపంలో వచ్చినప్పుడు కృష్ణావతారంలో కానీ, వామనావతారంలో కానీ, పరశురామావతారంలో కానీ, రామావతారంలో కానీ ఆయన మానవ జన్మగా మానవ యోనిలో ఒక తల్లి గర్భంలో పుడతారు. అంతేగాని ఆయనకు జన్మ లేదు. ఆయన ఆది మధ్యాంతరహితుడు. ఆయనకు పుట్టుక లేదు, చావు లేదు, శాశ్వతం.
అంటే శ్రీవారి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి జరిగేటువంటి పూజలు ఎక్కువగా ఉంటాయి కానీ వకులదేవికి చాలా తక్కువ.
వకుళమాలికాదేవి అనేది పురాణాల్లో వచ్చిన పాత్ర. ఆగమశాస్త్రంలో వకుళమాలిక దేవతగా ఎక్కడా కనిపించదు మనకి. దేవాలయంలో ఉన్న మూడు శక్తుల్లో అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు మూడు రూపాలుగా ఉంటారు. క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి అని. అందులో జ్ఞానశక్తి అనేది స్వామివారి వక్షస్థలంలో అమ్మవారుగా ఉంటారు. ఇంకొక అమ్మవారు వచ్చి బంగారు వాకిల్లో పైన మనం చూడొచ్చు, గజలక్ష్మిగా కనిపిస్తారు. మూడో లక్ష్మి పాకశాలలో ఉంటారు, పాకలక్ష్మి అని పేరు ఆమెకి. అంటే అన్నాద్భవంతి భూతాని, అన్న నివేదనలను తయారు చేసే చోట ఆమె ఉంటారు, అన్నలక్ష్మిగా ఉంటారు.
సో స్వామివారికి స్వామివారి అమ్మగారికి ఒకేలాగా జరుగుతుందా?
వకుళమాలికాదేవి అనేది వెంకటాచల మహత్యంలో వచ్చిన ఒక పురాణ పాత్ర.
ఓకే. సో
యశోదాదేవి యొక్క మరొక అవతారం అంటారు.
సో పూజల విషయం వచ్చేస్తే సమానంగా ఉంటుందా స్వామి, లేకపోతే ఎలా చేస్తూ ఉంటారు అక్కడ?
రోజు నివేదనలు ఉపచారాలు అన్నీ అమ్మవారికి జరుగుతూ ఉంటుంది. శుక్రవారం అభిషేకం చేస్తాము, అలంకారాలు జరుగుతూ ఉంటుంది, అన్నీ జరుగుతుంది.
గురుగారు
కాకపోతే తిరుమల క్షేత్రం ఆగమశాస్త్రోక్తంగా స్వామి మాత్రమే ప్రధానం.
ఓకే.
వరాహస్వామి వారు క్షేత్రాధిపతిగా ఉన్నా కూడా, నరసింహస్వామి ఉన్నా కూడా, వరదరాజస్వామి ఉన్నా కూడా, వృషక్సేనుల వారు ఉన్నా కూడా ప్రాధాన్యత అనేది స్వామివారికి మాత్రమే. ఈయనకు మించి ఎక్కడ ఎవరికి ప్రాధాన్యం ఉండకూడదు.
స్వామివారు మీరు పొద్దున్న లేవగానే సాయంత్రం వరకు స్వామివారికి సేవలు చేస్తూనే ఉంటారు. అనేక విధాల పూజలు చేస్తూ ఉంటారు, నైవేద్యాలు పెడతారు, పూజ కైంకర్యాలు చేస్తూనే ఉంటారు. సో మీ అనుభూతి దేవుడితో ఎలా ఉంటుంది? చాలాసార్లు దేవుడిని స్పృశిస్తూ ఉంటారు. సో మీకు కలిగే అనుభూతి ఎలాంటిది?
అవి ఎన్నో ఉంటాయి, అవి బయట చెప్పుకోకూడదు. చెప్పుకున్న నమ్మరు, అతిశయోక్తులు అంటారు, పబ్లిసిటీ కోసం మాట్లాడుతున్నాను అంటారు. కాబట్టి అవన్నీ బయట చెప్పుకోకపోవడమే బెటర్. చెప్పుకోవడానికి కూడా అనుమతి ఉండదు నాకు. అది పూర్తిగా బిట్వీన్ మీ అండ్ హిమ్ అంతే. ప్రతి భక్తుడికే అంతే, తనకి తనకి భగవంతుడితో ఉండే సంబంధం అంతే, అది టోటలీ ప్రైవేట్.
స్వామి కొద్దిగా ఒక చిన్న ధర్మ సందేశం అడుగుతాను మిమ్మల్ని. స్వామివారి ఆలయాలకు వెళ్ళినప్పుడు గుడిలో బయట గంటను అనేది ఉంటుంది. ఆ గంటని దబదబా బాదుతూ ఉంటారు. అసలు ఆ గంటకున్న ప్రాముఖ్యత ఏంటి అసలు?
అది ఆగమశాస్త్రోక్తంగా గంట అనేది ఉండాలి. గంట అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి లోపల మాకు చేతి గంట ఉంటుంది, బయట పెద్ద గంట ఉంటుంది.
అవును.
లోపల చేతి గంట వచ్చి ఉపచారాలు స్వామివారికి సమర్పించేటప్పుడు ఏకాంతమైన ఉప ఉపచారాలు, ధూపదీపాలప్పుడు, నివేదనలప్పుడు, లేక కొన్ని మంత్రాలు, రహస్యమైన మంత్రాలు ఉచ్చరించేటప్పుడు బయట ఎవరికి వినిపించకూడదనే కోసం ఆ గంట ఉంటుంది. ఆగమశాస్త్రంలో ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం ఘంటాం సంతాడ్య అంటారు. అంటే దేవతలను ఆహ్వానించడానికి, భూతప్రేత పిశాచాదులను తరిమేయడానికి ఆ గంటా శబ్దం వినిపిస్తుంది. ఆ గంటకు ఆవాహనం అంతా ఉంటుంది. పెద్ద గంట ఏమంటే స్వామివారికి నివేదన జరుగుతున్నప్పుడు పెద్ద గంట మోగిస్తారు.
ఓకే.
పెద్ద గంట మోగించినప్పుడు స్వామివారికి నివేదన అవుతుందని భక్తులకు తెలుస్తుంది. ఎంతోమంది భక్తులు స్వామివారి నివేదన తర్వాతే భోజనం చేస్తుంటారు. కాబట్టి అది తర్వాత దర్శనం కోసం మనం కాచుకొని ఉండాలి. దర్శనం ఇప్పుడు లేదనేది వాళ్ళకి తెలుస్తుంది. ఓపికగా కాచుకొని ఉంటారు వాళ్ళు. అందుకు గంట.